అష్టాదశ పురాణాలు అంటారు అవి ఏవి? మానవ ధర్మం ఆచరించవలసిన విధి విధానాలు, దర్శించవలసిన క్షేత్రాల గురించి తెలుపునవే అష్టాదశ పురాణాలు అంటే. అష్టాదశ పురాణాలు అంటే పద్దెనిమిది పురాణాలు అని అర్థం. ఇందులో కథల రూపంలో ధర్మ సూక్ష్మాలను చెప్పడం జరిగింది. అవి: ఒకటి బ్రహ్మ పురాణం, రెండు పద్మ పురాణం, మూడు విష్ణు పురాణం, నాలుగు శివపురాణం, ఐదు భాగవత పురాణం, ఆరు లింగ పురాణం, ఏడు వరహ పురాణం, ఎనిమిది నారదీయ పురాణం, తొమ్మిది మార్కండేయ పురాణం, పది అగ్ని పురాణం, పదకొండు భవిష్య పురాణం, పన్నెండు బ్రహ్మ బ్రహ్మ వైవర్త పురాణం, పదమూడు స్కాంద పురాణం, పద్నాలుగు వామన పురాణం, పదిహేను కూర్మ పురాణం, పదహారు మత్స్య పురాణం, పదిహేడు గరుడ పురాణం, పద్దెనిమిది బ్రహ్మాండ పురాణం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.